అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని వసుధ ఫంక్షన్ హాల్ నందు శనివారం సిఐటియు ఆధ్వర్యంలో మున్సిపల్ కార్మికుల అధ్యక్షుడు సూర్యనారాయణ, సిఐటియు జిల్లా నాయకురాలు నిర్మలమ్మ ఆధ్వర్యంలో మున్సిపల్ కార్మికులకు అవగాహన శిక్షణ తరగతులు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర సిఐటియు ఉపాధ్యక్షులు ఓబుల్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కార్మికుల హక్కుల పరిరక్షణకు సిఐటియు యూనియన్ ఎప్పుడు ముందంజలో ఉంటుందని వారు తెలియజేశారు. సమాన పనికి సమాన వేతనం ఈవేళ మున్సిపల్ వర్కర్లు అనేక సమస్యలు పరిష్కరించేలా మన యూనియన్ కృషి చేస్తుందని, అందుకు ప్రతి ఒక్క యూనియన్ మున్సిపల్ కార్మికుల యూనియన్ల బలోపేతం చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా నాయకురాలు నిర్మల, SFI Ramesh, CITU Mallesh, CITU municipal వర్కర్ల సంఘం అధ్యక్షులు సూర్యనారాయణ, ఉపాధ్యక్షులు మహేష్, ప్రధాన కార్యదర్శి రామాంజనేయులు, సహాయ కార్యదర్శి సుంకన్న, కోశాధికారి బాలరంగప్ప, ఇంజనీరింగ్ సెక్షన్ అధ్యక్షుడు రాజ్ కుమార్, ఉపాధ్యక్షులు మురళి, రాజ్ కుమార్, కోశాధికారి నక్కశేఖర్, కార్యదర్శి రవిశంకర్, సహాయ కార్యదర్శులు నరసింహులు, ఆదినారాయణ మరియు మున్సిపల్ కార్మికులు ఈ శిక్షణ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సిఐటియు ఐక్యత పోరాటం అంటే చేస్తున్నది ఈరోజు కార్మిక వర్గాన్ని అంతా ఐక్యత చేయడం. ఎవరైతే అంగన్వాడీ ప్రైవేటీకరణ, ఈరోజు కాంట్రాక్ట్ విధానం, ఈరోజు దోపిడీలో భాగమే. వాళ్ళు రెగ్యులరు, మీరు కాంట్రాక్ట్ అంటే జీతం ఎంత తేడా ఉంది? తేడా ఉందా లేదా? అంటే ఇవి దోపిడీ పద్ధతులు. దోపిడీ ప్రభుత్వం దోపిడీ ఇంకా దోచుకోవడానికి, మన శ్రమను కొల్లగొట్టుకోవడానికి, మన శ్రమను మరింత తీసుకోవడానికి మీరు అదే పని చేస్తే మనం దోచుకోవడమే. మన శ్రమను మరింత ఆ పేర్లు ముద్దు పేర్లు అవి, గౌరవ వేతనం, కంటింజెంటీ, కాంట్రాక్ట్ విధానం, అవుట్సోర్సింగ్ విధానం, ఇవన్నీ కూడా దోచుకునేది మరింత ఆ పేర్లు పెట్టి అతనికి ఇవ్వాల్సిన దాన్ని ఇవ్వకుండా, జీతం ఇవ్వకుండా. అందుకని మనం ఏం డిమాండు? సమాన పనికి సమాన వేతనం అని మనం డిమాండ్ చేస్తాం. లేకుంటే గౌరవ వేతనం అని వారికి తక్కువ ఇవ్వడానికి లేదు. ఏదైతే రెగ్యులర్ కార్మికుడికి ఇస్తావో అందరికీ సమానంగా ఇవ్వాలని ఇప్పటికీ ఇవ్వడం లేదు ప్రభుత్వం. మరింత మనం కలెక్టర్ కమిషన్ లెక్కలను తీసుకుంటాడు. ఈ మధ్యకాలంలో ఆప్కాస్ అని వచ్చింది లేదు, ఆప్కాస్ వచ్చింది కాబట్టి మీరంతా ఆప్కాస్ కిందకి చేరారు. ఆప్కాస్ కాదు, గవర్నమెంట్ కార్పొరేషన్ పెట్టింది. ఈ పేర్లన్నీ పెట్టడం అంటే మనం.